ఈ వానకు తెలంగాణలో ఉన్న వైజాగ్ కాలనీకి పోయి వాటర్ పక్కల కూర్చొని Spicy చేపల కూర తింటే ఉంటది. ఒంట్లో ఉన్న ఒక్కొక్క నరం నరం ఆగం కావాలి. హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్స్ దూరంలో నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ దగ్గర కొండల మధ్యలో వాటర్ పక్కల Vizag Colony అని ఉంటది. ఈడ ఫ్రెష్ గా పట్టిన చేపలతోని కర్రీ చేస్తారు, తింటే ఆగమైతం. పనులు పరేషాన్లు ఎప్పుడుంటాయి. అట్లా దోస్తులతోని గానీ లేదా ఫ్యామిలీతోని గానీ షార్ట్ ట్రిప్ అయ్యి Vizag Colony వెదర్ లా అద్దిరిపోతది. దెబ్బకు మైండ్ అంతా రిలాక్స్ అంటది. ఫుడ్ ముచ్చటకొస్తే పైడి తల్లి అని ఆంటీ ఉంటదాడ. ఒక కేజీ ఫిష్ కర్రీకి 300 రూపీస్ తీసుకుంటారు. ఒక కేజీ ఫ్రైకి అయితేనేమో 250 రూపీస్ తీసుకుంటారు. కేజీ రైస్ కి 150 రూపీస్ తీసుకుంటారు. చపాతీ ఒకటి 15 రూపీస్ తీసుకుంటారు. ఒక 1000 రూపీస్ లా ఐదారు మంది ఆరాంసే తిని రావచ్చు. మేము కర్రీ, ఫ్రై, రైస్, చపాతీ అన్ని తీసుకొని వాటర్ లా బోట్ లో కూర్చొని Spicy చేపల పులుసుని చపాతీతో ఒక బుక్క పెట్టుకొని రైస్ లా రొచ్చుగా కలుపుకొని ఇంకో బుక్క పెట్టుకొని తింటే ఉంది. అబాబా, తలుసుకుంటేనే ఇప్పటికి నోట్ల నీళ్లు ఊరుతున్నాయి. ఇక ఫ్రై ఉంది, కరకరం అంటుండే ఖతర్నాక్ అనిపించింది. ఎంతైనా ఇట్లాంటి Spicy చేపల పులుసు తినాలంటే వైజాగ్ కాలనీకి పోవాల్సిందే. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ బటన్ కింద ఫుల్ వీడియో లింక్ పెట్టినా ఓ లుక్.
चलो फिर मिलेंगे, बाय.